Hello friends, welcome to my channel. నేను దుబాయ్ లో తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగున్నాను. మీరు ఎలా ఉన్నారు చెప్పండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు నేను పని కానించి బస్సులో ఎలా వెళ్తాను, ఎంతవరకు వెళ్తాను మీకు చూపిస్తాను రండి. మొత్తానికి నేను బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తుంటే బస్సు వచ్చింది. ఇక్కడ దుబాయ్లో రూల్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు మనము బస్ స్టాప్లోకి వెళ్తుంది, బస్ స్టాప్ అంటున్న బస్సులోకి వెళ్తానే మనం కార్డు ప్లస్ చేయాలి అక్కడ, లేకపోతే ఇక్కడ ఫైన్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ టికెట్లు ఉండవు. ఇక్కడ మనకు బస్సుకి పోవాలంటే మనకు దగ్గర ఒక చిన్న కార్డు వేయటం లాగా ఒక కార్డు ఉంటుంది. అది యూజ్ చేయాలి ఖచ్చితంగా, తప్పకుండా. అలా వెళ్తుంది చూసారా. మొత్తానికి నేనైతే పైన వెళ్ళి కూర్చున్నాను. ఇప్పుడు ఈ టైంలో అయితే 8 అవుతుంది టైము. అప్పుడైతే బస్సు ఎప్పుడు ఫ్రీగానే ఉంటుంది. ఈవినింగ్ అయితే బాగా రష్ ఉంటుంది. మొత్తానికైతే వెళ్తున్నాడు చూడండి డ్రైవర్, మామూలుగా వెళ్ళట్లేదు. చూసారా అక్కడ బుర్జ్ ఖలీఫా కనిపిస్తుంది నాకైతే. బుర్జ్ ఖలీఫా అని చాలా బాగుంటుంది. నైట్ అయితే ఇంకా చాలా బాగా సోయింగ్ వేస్తారు, చాలా బాగుంటుంది. వెళ్తాను ఏదో ఒక రోజు అక్కడికి కూడా. మొత్తానికైతే నేనున్న ఏరియాకి వచ్చేసాను. వచ్చి మళ్ళీ వెళ్ళే దిగేటప్పుడు కూడా ఇలా కార్డు ప్లేస్ చేయాలి ఫ్రెండ్స్. మొత్తానికి చూసారా బస్ స్టాప్ అయితే వచ్చేసింది. నేను కార్డు ముందే ప్లేస్ చేశాను. తర్వాత నేను దిగాలంటే మనం డోర్ ఓపెన్ చేయాలి. అలా నొక్కినామనుకో డోర్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ ఇంకా దిగుతూ వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంతే, ఇక్కడ మెట్రో స్టేషన్ ఉంటుంది. ఒకవేళ మనం మెట్రోలో వెళ్ళాలనుకుంటే మెట్రోలో వెళ్ళొచ్చు. నేనైతే ఇక్కడ దిగి నడుచుకుంటూ వెళ్తాను నేనుండే బిల్డింగ్ దగ్గరికి. మొత్తానికి నేను కొంచెం దూరం, నాకు 20 మినిట్స్ పడుతుంది నేను ఉండే రూమ్ దగ్గరికి ఇక్కడికి నడవడానికి. వెళుతూ ఉంటే ఇక్కడ మెట్రో స్టేషన్ 4 ఉన్నాయి, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి. ఇలా సిగ్నల్ పడుతుంది అనమాట రోడ్డు దాటుకున్నప్పుడు. ఇక్కడ దుబాయ్లో ఇలా ఉంటాయి రూల్స్. మనము గ్రీన్ లైన్ పడినప్పుడు మాత్రమే వెళ్ళాలి అవతలికి. రెడ్ లైన్లో పడితే వెళ్ళినప్పుడు వెళ్ళామనుకో మనకు ఫైన్ ఉంటుంది. దారిలో పోతుంటే పావురాలు కనిపించాయి చూడండి, ఎంత బాగా తింటున్నాయో చిట్టి చిట్టి పావురాలు. అలాగే వెళ్తుంటే హోటల్, నేనుండే దగ్గరలోనే ఆ హోటల్ ఉంటుంది. ఆ హోటల్లో బిర్యానీ కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. కానీ చాయ్ తాగుదాం అనుకున్నా కానీ హోటలు ఇప్పుడు రంజాన్ టైంలో మనకు ఓపెనింగ్ ఉండవు, ఏదో ఒక హోటల్ మాత్రమే ఉంటుంది. మొత్తానికైతే నేను నా బిల్డింగ్ దగ్గరికి వచ్చేసాను. బాగా ఆకలి అవుతుంది. వీడి ఇంట్లోకి వెళ్ళి ఏదో ఒకటి చేసుకొని తినాలనిపించింది. కానీ నేను మధ్యలో దారిలో నాకు రేగి చెట్టు కనిపించింది. మీలో రేగి పండ్లు అంటే ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. చూసారా రేగి పండ్లు ఎంత బాగున్నాయో, తీసుకెళ్ళానమాట. బయట తింటే బాగోదని చెప్పి రూమ్కి వెళ్ళాక తినాలని చెప్పి చేతిలోనే పట్టుకొని వచ్చాను ఫ్రెండ్స్. అంతేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.